Hi friends, welcome to our channel అండి. అందరూ బాగున్నారండి? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఆ దేవుడిని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మనందరం కూడాను బాగుండాలి, అందులో కూడాను మేము ఉండాలని అయితే కోరుకుంటున్నాము. ఎందుకంటారా, ఈరోజు ఉగాది పండుగ శుభాకాంక్షలు కాబట్టి అందరికీ, మన సబ్స్క్రైబర్లకి అలాగే మన వ్యూవర్స్కి కూడాను ఉగాది పండుగ శుభాకాంక్షలు అండి. మనందరి కుటుంబాలు కూడాను ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఉగాది పండుగతోటి మంచిగా జరుపుకోవాలని, అందరి కుటుంబాలు కూడా బాగుండాలని, అందులో మేము ఉండాలండి. అందరూ మనందరం బాగుంటేనే కదా ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తీపి, పులుపు, చేదు, వగర అలాగే అన్నీ కూడా కలగలిస్తేనే ఈ ఉగాది అండి. అలాగే మన జీవితాల్లో కూడాను ఇలాంటివి అన్నీ కూడా జరగాలి, మంచిగా కుటుంబాలు బాగుండాలి, ఆయు ఆరోగ్యాలతోటి మనందరం కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి ఏమంటే చెప్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఉగాది పండుగ బట్టలు అయితే మళ్ళీ వచ్చినాయండి నాకు. కొంచెం నన్ను అయితే కష్టపెట్టలేదు ఎవరు కూడాను. నేను ఇచ్చిన కొంచెం కొంచెం, నాకు ఎక్కువ బట్టలు వచ్చినా సరే ఎప్పటికీ కూడాను కొంచెం కొంచెం ఒక బ్లౌజ్ ఒక బ్లౌజ్ వేస్తాను. నాకు కొంచెం టైం తక్కువ ఉంటుంది, ఎందుకంటే హెల్త్ ప్రాబ్లం ఉంది కొద్దిగా. దాన్ని చూసుకుంటూ నేను కొంచెం మెడిసిన్స్ వాడుతున్నానండి. దాన్ని చూసుకుంటూ కొంచెం పిల్లల్ని చూసుకుంటూ ఇంట్లో వర్క్ చూసుకోవాలి. అలాగే కటింగ్ వీడియోలు పోస్ట్ చేసేటప్పుడు కూడా కొంచెం నేను ఇబ్బంది పడుతున్నాను. టైంకి పడుకోవట్లేదు, టైంకి నువ్వు తినట్లేదు, అందుకే నీకు ఇలాగా హెల్త్ ఇష్యూ వస్తున్నాయి అని చెప్పి ఇంట్లో అయితే అంటున్నారండి. ఆ ప్రాబ్లం అయితే నేను ఫేస్ చేస్తున్నాను. అలాగే మరి ఖాళీగా మనం యూట్యూబ్ ఛానల్ పెట్టిన కాండి కూడాను ఖాళీగా అయితే ఎందుకు ఉండాలి, నేను ఇలాగ బ్లౌజులు కుట్టుకుంటున్నాను, అప్పుడో వీడియో అప్పుడో వీడియో అయితే తీసి నేనైతే అలా కూడా పెడుతున్నానండి. మన సబ్స్క్రైబర్లు అందరికీ కూడాను, చాలా మందికి కూడాను మన వీడియోలు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. వీడియో కనుక సబ్స్క్రైబర్ చేసుకోకుండా కనుక చూసినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ అనేది ఇవ్వండి ప్లీజ్ అండి. ఈరోజైతే పండగ కదా అని చెప్పి కొంచెం ఎక్కువగా మాట్లాడుతున్నాను, ఏమనుకోవద్దండి. అయితే ఇగోండి బ్లౌజులు అయితే ఇలాగ నెట్ కట్ వర్క్ బ్లౌజులు వచ్చినాయండి. ఇవైతే ఆల్రెడీ నేను రెండు స్టిచ్ చేసేసి పంపించేసాను. వాళ్ళ ఇంట్లో వాళ్ళే అందరూ ఇవి ఇద్దరు ముగ్గురు ఇవే మోడల్లో వేరే వేరే కలర్స్ తీసుకున్నారు చూడండి. అలాగే ఇప్పుడైతే అర్జెంటుగా పెట్టి అయితే నేను ఈ బ్లౌజ్ అనేది స్టిచ్ చేయాలండి. ఈ కొలతలు కూడా చెప్తాను. ఇది చాలా పెద్ద బ్లౌజ్ అండి, హెవీ బ్లౌజు. ఈ బ్లౌజ్ దీని నడుము వచ్చేసేసి చూడండి, నడుము లూజ్ వచ్చేసేసి 34 సైజ్ అండి. అలాగే ఈ చెస్ట్ చూడండి, మనకి బ్లౌజ్ చూస్తేనే చెప్పేయచ్చు. ఈ చెస్ట్ లూజ్ వచ్చేసి 44 బ్లౌజ్ అండి. అంటే నడుము లూజ్కి చెస్ట్ లూజ్కి 10 అంగుళాలు డిఫరెంట్ అండి. ఈ బ్లౌజ్ని ఎలాగా కటింగ్ చేయాలి, స్టిచ్చింగ్ చేయాలి అనేది నేనైతే ఈ వీడియోలో చూపిస్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ లైక్ చేయండి. మన ఛానల్ని కొంచెం ఆదరించి ముందుకు నడపమని మిమ్మల్ని అయితే కోరుతున్నానండి. చూడండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం. ఈ బ్లౌజ్ చూడండి ఫ్రెండ్స్, చూడండి దీనికి బ్లౌజ్కి హ్యాండ్స్ దగ్గర ఇది కాటన్ శారీస్ మీద కదండి, హ్యాండ్ దగ్గర చూడండి ఎక్కడ ఇచ్చారో హ్యాండ్స్ వేయమని కావాలి. ఇది చూడండి, ఇది 2 హ్యాండ్స్కి వస్తుందండి. ఎక్కడైనా చెప్పండి అసలు ఈ బ్లౌజ్ చూస్తే ఎంత ఉంది? 34 సైజు, 44 చెస్ట్ లూజు, దానికి ఇది హ్యాండ్ మనం వేయాలంట. ఇది ఎంత వస్తే అంత వేస్తానండి. చూడండి, ఇది కాటన్ శారీస్ మీదే కదా, మీకు మొన్న పోస్ట్ చేసిన వీడియోలో చెప్పాను కదా కాటన్ శారీస్ మీద బ్లౌజ్ అని. చూడండి చూడండి ఫ్రెండ్స్, బ్లౌజ్ పీస్ అయితే ఇలాగా చూడండి, ఇలా ఈ విధంగా ఇలా మడత ఉన్న వైపు మన వైపు ఉంచుకుని చూడండి, ఇలాగా లేయర్స్ ఉన్న వైపు మనకు ఆపోజిట్లో పెట్టుకోవాలండి. చూడండి, ఇది మీటర్ ముక్క అండి. దీన్ని అయితే ఫస్ట్ మనం దారాలు ఎక్కడ రాకుండా, ఈ దార పొగులు ఏమి లేకుండా ఒక కట్టేసి కట్స్ అయితే ఇచ్చేద్దామండి. అలాగే ఒక రంగులానికి కట్స్ ఇచ్చేద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను ఫస్ట్ మార్క్ పెట్టుకున్నాను కదా, ఇక్కడ చివరి పోగులు ఏమి లేకుండా చక్కగా నీట్గా కట్ చేసేసుకుని ఒక అరంగులం మార్జిన్కి కట్ అయితే పెట్టానండి. ఈ బ్లౌజ్ని నడుములు చూపిస్తాను చూడండి ఎంత ఉందో అనేది. ఇదిగోండి, ఇక్కడ హుక్స్ పట్టి దగ్గర నుంచి ఇలా మడిచేయాలి. ఇలా మడిచేసుకుని ఇక్కడ నుంచి ఇలా, అంతేనండి. ఇలా చూడండి, ఈ బ్లౌజ్ ఎవరు స్టిచ్ చేశారో నాకైతే తెలియదు, కానీ ఈ బ్లౌజ్ నా ఈ ఊరోళ్ళు అయితే కాదండి, వేరే ఊరు నుంచి పొరుగు నుంచి అయితే పంపించారు. టీచర్ గారు తెలిసిన మిస్సెస్ ఉంటే ఆవిడ టీచర్ గారు పంపించారంటే వాళ్ళ రిలేటివ్స్ అంటే ఎవరో. చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి ఈ బ్లౌజ్ ఎంత పెద్ద బ్లౌజ్ కాకపోతే వేరే క్లాత్ తోటి ఇక్కడ మనకి వేస్ట్ కనపడుతుంది చూడండి. వేరే క్లాత్ తోటి షేప్ బెల్ట్ని అయితే సరిపోక అతుకులేశారు. చూడండి, చూసారా? 34 బ్లౌజు, నడుము లూజ్ వచ్చేసి 34 చూడండి. అలాగే చెస్ట్ లూజ్ చూపిస్తాను మీకు. నడుము వచ్చేసి 34 కదా, 34లో 4 భాగాలు చేసుకుంటే మనము చూడండి బ్లౌజ్ని ఎన్ని విధాలు, చెస్ట్ లూజ్ని ఎన్ని విధాలుగానే తీసుకోవచ్చండి. చూడండి, ఇక్కడ ఖర్చు ఉంది కదా, నేను ఇక్కడ పెట్టాను చూసారా, ఖర్చు దగ్గరికి ఇలాగా మార్క్ గీసాను. ఇదిగోండి, ఇక్కడ నుంచి ఇలాగ ఇదిగోండి చూడండి, 11 అంగుళాలకి చూడండి కరెక్ట్గా 11 అంగుళాల దగ్గరికి వచ్చింది కదా, చూసినారా? అంతేనండి. అంటే ఇది 1 పాయింట్ మనం ఒక సైడే కొలుచుకున్నాం చెస్ట్ లూజ్ దగ్గర నుంచి. ఇంకా 3 పాయింట్లు వేసుకోవాలి. 3 11 ఉంటాయి కదా, ఇది ఒక 11 అంటే 4 11 వచ్చేసి 44, 34 కదా. 34లోను చూపిస్తున్నాను చూడండి, నడుము లూజు నాలుగో భాగం ఎలా తీసుకోవాలనేది. ఇదిగోండి 34, 34లో భాగం సగం 17 వచ్చిందండి. ఈ 17లో సగం చూడండి 8.5. 8.5 అయితే నేను ఇక్కడైతే ఇలా పెట్టేసుకుంటున్నానండి. చూడండి, 8.5 ఇక్కడ పెట్టుకున్నాక మనం బ్యాక్ పార్ట్లోను ఒక అంగుళం మార్జిన్ తోటి బ్యాక్ పార్ట్లో మనం డాట్ల కోసం పెట్టుకోవాలి కాబట్టి బ్యాక్ పార్ట్లో డాట్ కోసం ఒక అంగుళం పెట్టానండి. అలాగే మనకి ఈ బ్లౌజ్ నెక్ ఎంత పొడిగైతే ఉందో అంతకి మనం ఖర్చుతోటి తీసుకోవాలండి. చూడండి, నేను వేస్తున్నాను, చూస్తున్నారు కదా. ఇంక ఇలా వేసి ఇలా అనేది బ్లౌజ్ బ్యాక్ పార్ట్ని ఇలా పరిచేసుకోవాలండి. ఇలా పరుచుకుని దీని మీద దీనిపైనుండి కొత్తగా స్టిచ్చింగ్ నేర్చుకోవాలనుకున్న వాళ్ళకి బ్యాక్ పార్ట్ అయినా ఫ్రంట్ పార్ట్ అయినా ఏదైనా సరే బిగినర్స్లో ఉన్న వాళ్ళకైతే ఈజీగా అర్థమయ్యే మెథడ్లో అయితే నేను చూపిస్తున్నానండి, నేను అనుకుంటున్నాను. చూడండి, ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి ఒక గీత తక్కువ 15 ఉందండి పొడవు వచ్చేసి. అయితే కింద అయితే అరంగుళం పైన అరంగుళం కలిపి 16 అంగుళాలు అనేది నేను పెట్టేస్తున్నాను. చూడండి, 15.5 కాడి నుంచి ఇక్కడ పెడుతున్నాను ఫస్ట్ అయితే. ఇప్పుడు ఒక అరంగుళము మార్జిన్ తోటి అయితే వేసుకుందాం. చూడండి, ఇప్పుడు నడుము లూజ్ వచ్చింది కదా, అలాగే నెక్ పొడుగు వచ్చింది కదా, చెస్ట్ లూజ్ కూడానండి. ఈ చెస్ట్ లూజు నేనైతే చూడండి 11 అంగుళాలకి పెట్టేస్తున్నాను ఇక్కడికి ఇలాగా 11కి. ఇక్కడ ఎంత వచ్చింది డాట్లతోటి 8.5 ఏమో నడుము లూజు, అంగుళమేమో డాట్ల కోసం, అక్కడికి 9.5. చూడండి ఈ 9.5కి ఇక్కడ 11 అంగుళాలకి డిఫరెంట్ చూసారు కదా ఫ్రెండ్స్. ఇలాను చూసుకోవచ్చు. మనకి ఏమిటంటే చూడండి బ్లౌజ్ వచ్చేసి 25, 28, 30. చూడండి ఇవన్నీ 30 వరకు చిన్న బ్లౌజులే. 32, 33, 34 ఇవన్నీ కూడాను పెద్ద సైజులండి. అంటే ఈ బ్లౌజ్ వచ్చేసి 34 బ్లౌజ్ కాబట్టి పెద్ద సైజ్ బ్లౌజ్. ఈ పెద్ద సైజ్ బ్లౌజ్ అంటే మనకి నెక్ వచ్చేసి చెప్తాను చూడండి, 2.5 నెక్ తీసుకోవాలండి. అలాగే షోల్డర్ వచ్చేసి 3 అంగుళాలు. ఆన్ డౌన్ కూడా అంతేనండి, కిందకు కూడా ఇలా చూసుకోండి 5.5కి. ఆన్ డౌన్ వచ్చేసి 6, మనకి 25 కానించి 30 వరకు బ్లౌజ్, చిన్న బ్లౌజ్. ఆన్ డౌన్ ఎంత తీసుకోవాలంటే మనం ఈ నెక్ ఎంత పెడుతున్నామో అంతే పెట్టాలని రూల్ అయితే లేదండి. ఈ నెక్కి ఈ ఆమ్ డౌన్కి సంబంధం ఉండదు, ఒక్కొక్క బ్లౌజ్ని బట్టి ఒక్కొక్కలా ఉంటుంది. అందుకనే ఇక్కడ నేను 5.5 తీసుకున్నాను కాబట్టి ఇక్కడే 5.5 పెట్టాలి కదా అని అయితే అనుకోకూడదండి. మనకు చంక రౌండ్ మనకి ఆమ్ డౌన్ ఎంత వస్తుందో అంతే పెట్టుకోవాలి. దీనికైతే 6 అంగుళాలన్నర పెట్టుకోవాలండి. నేను బ్లౌజ్తో కూడా కొలిచి చూపిస్తాను మీకు. 6 అండి, 6.5 చూడండి, 6.5, 6 అన్నాను సారీ, 6.5 అండి. చూడండి ఈ 5.5కి మనకు షోల్డరు నెక్ వచ్చేసి 2.5, షోల్డర్ వచ్చేసి 3 అంగుళాలు, అలాగే ఆమ్ డౌన్ వచ్చేసి 6.5. ఈ కార్నర్లో కూడా 1.5 వరకు పెట్టుకోవాలండి. క్రాస్లోను మలుపు దగ్గర చూపిస్తాను చూడండి. ఈ నెక్ అనేది ఎంత ఉందనేది నేను చూపిస్తాను ఇప్పుడు చూడండి. ఈ నెక్ కూడా చాలా పెద్ద సైజు ఇలా ఉంది కదా. ఈ బ్లౌజ్ని ఈ షోల్డర్ దగ్గర ఈ షోల్డర్ దగ్గర ఇంక ఇలా కలిపి పట్టేయండి. పట్టేసేసి ఇంకోండి మెయిన్ పాయింట్ ఇక్కడ ఫస్ట్ ఇది నా మెదడండి, బ్లౌజ్ మెదడు. ఇది నా బ్లౌజ్ కటింగు. ఈ బ్లౌజ్ కటింగ్ ఎక్కడ కూడా యూట్యూబ్లో ఎంత ఎతికినా కానీ మీకైతే దొరకదండి, నేను చెప్తున్నాను, నాది గ్యారంటీ. ఇది నా బ్లౌజ్ కొలత కటింగ్.
చూడండి, ఇలాగా బ్లౌజ్ని బ్యాక్ పార్ట్ దగ్గరికి అరంగుళం కింద మార్జిన్ పెట్టుకున్నాం కదా ఖర్చుతోటి. ఇలాగా మనం బ్లౌజ్ ఆది బ్లౌజ్ తోటి పెట్టుకుని, నేను చెప్పాను కదండి షోల్డర్ మెజర్మెంటు, అలాగే చంక డౌను, ఆర్మ్ డౌన్ లూజు ఇవన్నీ కూడాను నేను మామూలుగా బ్లౌజు కొలత బ్లౌజ్ అలా పెట్టి గీసాను కానండి. ఇప్పుడు మళ్ళీ నేను టేప్ తోటి అయితే గీసుకుంటున్నాను. నేను స్టార్టింగ్లోను మీకు ఉగాది శుభాకాంక్షల గురించి చెప్పాను కదండి. ఇంకా చేతిలోనూ నాకు మైకా ఉంది, ఆ మైకా అలా పట్టుకోవడం వల్ల నేను అలా మాట్లాడానండి. అది పెట్టుకుంటుంటే నాకు దానికి చిన్నగా వచ్చింది క్లిప్ అయితే, ఆ క్లిప్ అస్తమానం ఊడి కింద పడిపోతుందండి, శారీకి అయితే నిలబడతలేదు. అందుకే నేనైతే చేతితో నిలబెట్టాను. ఏమో అనుకోవద్దండి, కామెడీ చేస్తారే నవ్వుతారేమో అని చెప్తున్నాను. మా పిల్లలు అన్నారు ఇప్పుడు ఇంకా చేతితో ఏంటి అలా పట్టుకున్నావు ఏంటి మమ్మీ అనేబట్టికి నాకు అర్థమైంది. చూడండి, ఈ రకంగా అయితే నేను టేప్ కొలతతో చెప్తున్నాను కదా. ఈ ఆమ్ డౌను, చంక డౌను, ఆ లూజు ఎంత కావాలనేది కార్నర్లో అంగుళన్నర పెట్టానండి. ఈ బ్లౌజ్ వచ్చేసి చెస్ట్ లూజ్ వచ్చేసి 11 అంగుళాలు కదా. ఈ చెస్ట్ లూజ్ని బట్టి పెట్టుకోవాలండి. మనకి 10 అంగుళాల లోపు అయితే అంగుళం అంగుళం పావు అలా పెట్టుకోవచ్చు. ఈ చెస్ట్ లూజ్ వచ్చేసి 11 పైనే కానీ ఇంకా తగ్గదండి, 11.25 అలా వస్తుంది. ఇంకా నేనైతే కార్నర్లోను 1.5 అయితే అంగుళాలు తీసుకుని పెట్టానండి. ఈ చెస్ట్ లూజ్ 11 అంగుళాలకు ఉంది కదా, అక్కడ ఒక గీత ఇచ్చేసాను. అలాగే కింద మనకి బ్యాక్ డౌన్లో డాట్లు ఉన్నాయి కదా, ఆ డాట్లతో సహా 9.5 అండి. 9.5కు ఒక గీత గీసుకోండి. అలాగే ఇక్కడ నుంచి 2 అంగుళాలు పైనుండి కింద ఖర్చు కోసం, వేస్ట్ కోసం 2 అంగుళాలు 2 అంగుళాలు పెట్టుకున్నాం కదా, అవి వేరే మార్జిన్ వేసుకోండి. ఇదిగోండి, దాని పక్క నుంచి ఒక గీత గీసాను కదా, ఇలా వేసుకోండి. మనకి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మనకి సబ్స్క్రైబర్లు ఛానల్ అయితే వీసేస్తే వస్తున్నాయి కానండి, సబ్స్క్రైబర్లు అయితే నాకు రావట్లేదు ఫ్రెండ్స్. ప్లీజ్ అండి, నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా, నా వ్యూవర్స్ అందరికీ చెప్తున్నానండి, ప్లీజ్ సబ్స్క్రైబర్ చేసుకోండి, ప్లీజ్ ప్లీజ్ అండి. ఎంతో కష్టపడి ఈ వీడియోలు చేస్తున్నాం అంటే సబ్స్క్రైబర్లు రాకపోతే ఇంకా మనకి ఇంట్రెస్ట్ ఉండదండి. కొంచెం చాలా అంటే చాలా రిక్వెస్ట్ చేస్తున్నానండి. చూడండి, ఈ వీడియోలో అయితే నేను బ్యాక్ పార్ట్ అయితే అయిపోయిందండి, కటింగ్ చేసేస్తున్నాను. అలాగే ఈ హ్యాండ్స్ వచ్చేసి నేను సింగిల్గా పెడతానండి. హ్యాండ్స్ని అయితే నేను సపరేట్గా పెడదామని చెప్పి వీడియోలో అయితే స్కిప్ చేసేసాను, వేరే వీడియోలోను పెడదామని హ్యాండ్స్ గురించి వివరంగా చెప్తానండి. చూడండి, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ హ్యాండ్ అయితే నేను కట్ చేసేసుకున్నాను, వేరే వీడియోలో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇంతకుముందు అయితే నేను మైకలో మాట్లాడానండి, సెకండ్ టైం వచ్చేసి వాయిస్ వివరిస్తున్నాను. వాయిస్ ఏంటి కొంచెం వేరేలా ఉంది, ఫస్ట్ ఒకలా ఉంది ఇప్పుడు ఒకలా ఉంది అనేది అనుకోవద్దండి, నేను చెప్పేస్తున్నాను ఉన్నది, ప్లీజ్ అండి.
కొంచెం అర్జెంట్ బ్లౌజులు ఉన్నప్పటికీ కూడాను పండగ రోజు, ఇది కొత్త సంవత్సరం, నూతన సంవత్సరం కాబట్టి నూతన సంవత్సరంలో అందరూ కూడా బాగుండాలి, ఆయు ఆరోగ్యాలు బాగుండాలి, ఐశ్వర్యంతో తొలతోగాలని నా మనస్ఫూర్తిగా ప్రతి కుటుంబాన్ని కూడాను దేవుడు అన్ని వేళలా చూసి చూసి కాపాడాలని నా మనస్ఫూర్తిగా కూడాను మీ అందరి కోసం ప్రార్థిస్తున్నానండి. ఈ కొత్త సంవత్సరం వీడియో చేయాలి, ఈరోజు చేయకుండా ఉండడం ఏంటనని అయితే నాలా అనిపించింది. ఎంత అర్జెంట్ బ్లౌజులు ఉన్నా సరే సరేలేని తొందర తొందరగా రెడీ అయ్యి కొంచెం లైవ్ ఇద్దాము, లైవ్లో మాట్లాడి తర్వాత వీడియో చేద్దాము అని చెప్పి అయితే చేశానండి. మీకు నచ్చితే లైక్ ఇవ్వండి. అస్సలు లైక్లు రావట్లేదు ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి. ప్లీజ్ అండ్ లైక్ అండ్ సబ్స్క్రైబర్లు చేసుకోమని మిమ్మల్ని అయితే కోరుచున్నామండి. ఎంతగానో అంటే ఎంతగా కోరుచున్నాము. ఈ బ్లౌజ్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తున్నాను చూడండి. నేను ఏ విధంగా పెట్టానో పైన అరంగుళం ఖర్చు మార్జిన్కి ఉంచుకుని కింద అరంగుళం ఖర్చు పైకి గీసుకోవాలండి. ఇంకో నేను మెడ ఎంతైతే ఉందో అంత అక్కడికి ఒక అరంగుళం అయితే పెట్టానండి. ఇప్పుడు ఈ వీడియో అయిపోయాక నేను అప్లోడ్ చేసేసి 3 లైనింగ్ బ్లౌజులు అయితే స్టిచ్చింగ్ అనేది చేయాలి ఫ్రెండ్స్. ఇక్కడ అర్జెంట్ బ్లౌజులు అండి. రేపైతే ఇంకా ఇప్పుడు వచ్చేది రంజాన్ పండగ కదండి. నూతన సంవత్సరం అనుకున్నాం, ఇది అయిపోతుంది అనుకునేప్పటికీ మళ్ళీ ఇప్పుడు రంజాన్ అండి, ముస్లిమ్స్ పండగ ఇది. ఆ టీచర్స్ కూడాను ముస్లిమ్స్ టీచర్స్ ఉన్నారండి, వాళ్ళ బ్లౌజులు కూడా ఇవ్వాలి. ఇంకా మా ఇంటి దగ్గర కూడా బ్లౌజులు అనేది ముస్లిమ్స్ ఇచ్చారండి. వాళ్ళదే ఇందాక మీకు చూపించాను కదా బ్లాక్ శారీ. అలాగే ఇంకోటి ముందు గోల్డ్లోనే కటింగ్ చేశానండి, అదైతే వీడియో పెట్టలేదు, స్టిచ్చింగ్ వీడియో చూపిస్తానండి. ఎలా ఉందన్నది నాకు కామెంట్ చేయండి. ఈ బ్లౌజ్కి అయితే ఫ్రంట్ పార్ట్ పొడవు ఎంత ఉందో కొలుచుకున్నాను, చూసారు కండి వీడియోలో చూసినట్టు. ఇక్కడ నుంచి అయితే స్టార్టింగు ఫ్రంట్లోను నెక్ డౌన్ కోసం గీసుకుంటున్నాను చూడండి. అది ఎంతైతే ఉందో అంతకి మనం గీత అనేది ఇచ్చేసుకుని కార్నర్లో కరంగులం కార్నర్ పెట్టుకుని ఆ మూలలు తిరిగి ఇక్కడ కొంచెం ఆమ్డౌన్లోను మెడ క్రాస్ అండి, క్రాస్ తిప్పుకునే కాడ వరంగులం ఇచ్చేసి క్రాస్ తిప్పుకోండి, నీట్గా చక్కగా రౌండ్గా వస్తుంది. అదేవిధంగా ఫ్రంట్లోను పొడి ఎంత ఉందో బ్లౌజ్ తోటి అయితే ఆది బ్లౌజ్ తోటి అయితే పెట్టి చూపించాను చూడండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబర్ చేసుకోండి. మన ఛానల్లో ప్రతిసారి కూడా నేను ఎందుకు చెప్తున్నానంటే ప్లీజ్ సబ్స్క్రైబర్, ప్లీజ్ సబ్స్క్రైబర్ అని. నాతో పాటు పెట్టిన ఛానల్ అందరికీ కూడా సబ్స్క్రైబర్లు వచ్చినాయండి. నేను పెట్టే వీడియోలో కంటెంట్ లేదని మీరు అంటే కనుక కొన్ని పెట్టకండి, నేనైతే ఒప్పుకుంటున్నానండి. నేను చేసే వీడియోలో 10 మందిని, ఒక 10 మంది కాదండి, నేను పెట్టే వీడియోల్లోనూ ఒక్క ఇద్దరు నేర్చుకున్నా కానీ నాకు అదే సాటిస్ఫాక్షన్, బాగా అదే అనిపిస్తుందండి. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ఒక్కరు నేర్చుకున్నా కానీ వారికి నేను పని నేర్పించినట్టే కదండి. ఇంకా మన కాళ్ళ మీద మనం నిలబడి కష్టపడుకున్న దాంట్లో తప్పేముందండి. ఇంటికాడ ఉండి మనం ఒకళ్ళ కింద పని చేసుకోకుండా మన కాళ్ళ మీద మనం నిలబడి పని చేసుకుంటే దానికి మించి తృప్తి ఏదన్నా ఉందండి. ఇదైతే నా ఉద్దేశం, నా సొంత మాట అండి. మీరైతే ఏమనుకుంటున్నారో నాకు కామెంట్ అనేది చేయండి.
చూడండి, నేనైతే 2.5 క్రాసు స్టార్టింగ్లో అయితే 2.5కి ఇచ్చేసానండి. అక్కడి నుంచి 2.5కే డాట్లు అనేది పెట్టుకున్నాను. డాట్లు అయితే 2.5కే పెట్టుకున్నాను. పొడవు వచ్చేసి 3 అంగుళాలండి. వాళ్ళకి డాట్లు పొడవు ఎంతైతే ఉందో అంతే పొడవు పెట్టుకోండి, మనకు సొంతంగా పెడతా కాదండి. వాళ్ళకి ఆది బ్లౌజులు ఎంతైతే ఉందో నేను అంతే పెట్టాను. ఫ్రంట్ పార్ట్ అయితే అయిపోయిందండి, కట్ చేసేసుకుంటున్నాను. ఫ్రంట్ పార్ట్లో డాట్లు కూడాను నేను ఏ విధంగా వేసుకోవాలో నేనైతే మార్క్ తోటి అయితే గీసి చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ ఇవ్వండి. ఇంకా మంచి మంచి వీడియోలతో మీ ముందుకు తేవాలని ఆశపడుతున్నానండి. నేను కట్ చేస్తున్నాను, స్టిచ్ చేస్తున్నాను, కానీ అన్నీ కూడా నాకు వీడియోలో అయితే పెట్టడం అయితే కుదరదు కదండి. ప్లీజ్ అండి, అర్థం చేసుకోండి. నా వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. కొంచెం మంచిగా ఇంకా చేయాలని అయితే నాకైతే ఆశ ఉందండి. నాకు టైం సెట్ చేసుకుని ఇంకా మంచి మంచి అయితే నేను కంటెంట్లు చేయాలని ఇష్టపడుతున్నానండి. మీరు ఏమంటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ డాట్లు ఇస్తున్నాను చూడండి. ఇక్కడ డాట్ల దగ్గర మనకి అలాగా ఖర్చుల దగ్గర మనకి కరువు పెట్టుకుంటే డాట్లు గుర్తు కోసం అలా కరువు ఇచ్చానండి. చూడండి, 3 అంగుళాలకి అయితే పొడవు తీసుకున్నాను డాట్ పొడవు. ఇంకా అలాగే ఫ్రంట్ చంక డౌన్లో కూడాను డాట్ వేసుకోవాలి కదండి. ఆ డాట్ కోసం ఫ్రంట్ డాట్ కోసం ఎలా కావాలో అలా వేసేస్తాను చూడండి. మీకు నచ్చితే లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. నా పనితీరు మీకు నచ్చితే లైక్ అనేది ఇవ్వండి. చూడండి, చంక డాట్ కోసం నేనైతే స్కేల్ తోటి మెయిన్ డాట్ దగ్గర నుంచి చంక డాట్ దగ్గరికి ఒక గీత అయితే ఇచ్చేసానండి. ఇది ఎలాగో చేసేసాం కదా పని, కష్టపడి కట్ చేసేసాం కదా అని చెప్పి చేసే పని అయితే కాదండి. ఒకటికి 2 సార్లు ఎందుకు చెప్తున్నానంటే ఇది కొత్త వాళ్ళ కోసం, బిగినర్స్లో ఉన్న వాళ్ళ కోసం. వాళ్ళకి ఎంతో ఆతృత ఉంటుంది, నేను నేర్చుకోవాలి, నేను స్టిచ్ చేయాలి, నేను అది చేయాలి, నేను ఇది చేయాలి అని అయితే చాలా అనిపిస్తుందండి. కాకపోతే ఏంటంటే మనకి ఎక్కడ కూడా వీడియోలోనూ స్కిప్ చేయకూడదండి. మనకున్నది మెంటాలిటీ ఏంటంటే అదేనండి, త్వరగా అయిపోవాలి, పని గమ్మున వచ్చేయాలి. అది పూర్తిగా చూడక్కర్లేదు, చూసామా, పెట్టేసామా, కట్ చేసేసామా, పోగొట్టేసామా, ఇవన్నీ నాకు తెలుసండి. స్టిచ్చింగ్ నేర్చుకోవడానికి వెళ్ళినప్పుడు కాదండి, ఇప్పుడు వరకు కూడాను ఎవరు స్టిచ్చింగ్కి వెళ్ళినా వాళ్ళు ఏం చేస్తారనేది నాకు ఇప్పటికీ కూడాను కొంచెం నాలెడ్జ్ ఉందండి. ఆ నాలెడ్జ్ని గురించి చెప్తున్నాను. నాలెడ్జ్ని బట్టి త్వరగా చూసేసాం, కట్ చేసేసాం, పోగొట్టేసాం, అంతే కదండి. లేదండి, బిగినర్స్లో ఉన్న వాళ్ళకి నేను మరీ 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 చెప్తున్నాను, కొద్దిగా ప్లీజ్ అండి, బాగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి ప్లీజ్ అండి.
బ్యాక్ పార్ట్లో నేనైతే డౌను, నెక్ డౌను కట్ చేసేసుకున్నాను. నడుం దగ్గర, షోల్డర్ దగ్గర కొంచెం కొంచెం అలాగే నేను ఎందుకు పెట్టానంటే డాట్లు బాగా వస్తాయి, కొంచెం బ్లౌజ్ సెట్ అవుద్ది. అలా చిన్న చిన్ని టిప్స్ అనేది వాడుకుంటేనే బాగుంటుందండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి. అలాగే ఛానల్ని ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడమని బాయ్ బాయ్ చెప్తున్నాను.